శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పరసా టీవీని ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా మరొక విన్నపం, పరసా టీవీని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ముఖ్యమైనటువంటి విషయంలోకి వస్తున్నాను. భోగి పండుగ ఈరోజు చాలా ప్రత్యేకతలతో కూడుకున్నదిగా వచ్చింది. ప్రతి సంవత్సరం భోగి, సంక్రాంతి, కనుమ వస్తూ ఉంటాయి. కానీ ఆ వచ్చినటువంటి రోజును బట్టి, తిథిని బట్టి, నక్షత్రాన్ని బట్టి కొన్ని ప్రత్యేకతలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సంవత్సరం భోగి పండుగ సోమవారం నాడు వచ్చింది. భోగి రోజుని గోదాదేవి కళ్యాణం చేస్తారు. సాధారణంగా అన్ని విష్ణాలయాలు చాలా అలంకరణ అది చేస్తారు. విష్ణు ప్రీతికరంగానే జరుగుతుంది కార్యక్రమం అంతా కూడా. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకత ఏర్పడింది. ఎందువల్లంటే సోమవారం వచ్చింది. సోమవారం అనగానే శివుడికి ప్రీతికరమైనటువంటిది అని అందరికీ తెలుస్తుంది. శివాలయం గుర్తుకొస్తుంది. శివాలయానికి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మరి సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం, ఆర్ద్ర అంటారు అందరూ, వాడుకలో ఆరుద్ర అంటారు. ఈ ఆర్ద్ర నక్షత్రం రావడం మరొక విశేషం. అంటే శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి శివ నక్షత్రంగా చెప్పబడేటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చినా ఏం చేస్తారు? ఆరుద్రాభిషేకము అని చేస్తారు. అది భోగి రోజునే సోమవారం నాడు కలిసి వచ్చింది ఆరుద్ర నక్షత్రం. అందువల్ల ఆరుద్రాభిషేకం అనేటువంటిది చాలా విశేషంగా ఉంటూ ఉంటుంది. ఈ ఆరుద్రాభిషేకం సోమవారం నాడు చేస్తారు. సరే, పూర్ణిమ తిథి కూడా వచ్చింది. పుష్య పూర్ణిమ, శాకంభరి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పూర్ణిమ అంటేనే సోమవారం చంద్రుడికి ప్రీతికరంగా ఉంటుంది, చంద్ర ప్రభావం ఉంటుంది. పౌర్ణమి చంద్రుడి యొక్క పూర్తి కళలను ప్రకాశింపజేసేటువంటి రోజు, షోడశ కళలతో చంద్రుడు ప్రకాశిస్తాడు. అటువంటి పౌర్ణమి సోమవారం కలిస్తేనే చాలా గొప్ప పర్వదినం. అటువంటిది ఆరుద్రతో కలిసి వచ్చింది కాబట్టి సోమవారము ఆరుద్ర పౌర్ణమి కలిసి వచ్చింది, ప్లస్ భోగి పండగ వచ్చింది. మరి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే ఆరుద్ర నక్షత్రం ఆ రోజు పూర్తిగా లేకుండా మధ్యాహ్నం నుంచి పునర్వసు వచ్చేస్తుంది.
ఏమిటి విశేషం అంటే పునర్వసు రాముల వారి నక్షత్రం. ఉదయం శివ నక్షత్రంగా ఆరుద్ర నక్షత్రం ఉంటే సాయంత్రం శ్రీరామ నక్షత్రంగా పునర్వసు నక్షత్రం ఉంది. అంటే ఒకే రోజు శివకేశవ ప్రీతికరమైనటువంటి నక్షత్రాలు అక్కడ ఉన్నాయి. చంద్రుడు ఇద్దరికీ సంబంధించినటువంటి ప్రత్యేక అనుబంధం కలిగినటువంటి వాడు. శ్రీరామచంద్రమూర్తి అంటాం మనం. అలాగే మరి చంద్రశేఖరుడు అని శివుణ్ణి అంటాం. అంటే ఈ రెండు ఇద్దరి దేవుళ్ళకి సంబంధించినటువంటి నక్షత్రాలతో కలిసి రావడం, ఆ రోజు గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉండడం, అందువల్ల శివకేశవ ప్రీతికరంగా ఉండడమే కాకుండా ఆరుద్ర నక్షత్రము, సోమవారము, పూర్ణిమ ఇలా కలిసి వచ్చిన విశేషమైనటువంటి రోజున శివముక్కోటి అని కూడా పిలుస్తారు అని కొంతమంది పండితులు తెలియజేస్తున్నారు. ఇది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది, ఎప్పుడో కానీ రాదు, మరలా 2050లో ఇటువంటి అవకాశం వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆరుద్ర నక్షత్రము పునర్వసుతో కలిసి రావడము, భోగి పండగ అవడము, సోమవారం రావడము, పౌర్ణమి కావడము వలన మీ అందరూ కూడా తప్పనిసరిగా అటు శివకేశవ ఆరాధనగా మీరు ఈ విష్ణాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయించుకోండి. శివాలయంలో శ్రీరామ సంబంధమైనటువంటిది ఏదైనా విష్ణు సహస్రనామం కానీ, సుందరకాండ కానీ, రామనామము కానీ, రామ రక్షా స్తోత్రం కానీ చదవడం కానీ, రామనామముతో అభిషేకం చేయడం కానీ, అలాగే విష్ణాలయంలో శివ సంబంధమైనటువంటి లింగాష్టకం, బిల్వాష్టకం వంటివి చదవడం కానీ, ఆ రోజు రెండు దేవాలయాలను సందర్శించడం కానీ చాలా విశేషమైన ఫలం ఉంటుంది. శివ కళ్యాణం చేసిన, సీతారామ కళ్యాణం జరిపించిన, ప్రత్యేకంగా బిల్వదళాలతో శివుణ్ణి అర్చించిన అనేక రకాలైనటువంటి కోరికలన్నీ తీర్చుకునేటువంటి, అనేక దోషాలను నశింపచేసుకోవడానికి చాలా యోగ్యమైనటువంటి కాలముగా చెప్పబడుతున్నందున మీ అందరూ కూడా విశేషమైనటువంటి ఈ పర్వదినాన్ని సద్వినియోగం చేసుకుని ఆ దైవానుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మీ పరస రాధాకృష్ణ.